హలో హాయ్, నిమ్మకాయ పచ్చడి చేస్తున్నామండి. ఇవి 50 నిమ్మకాయలు ఉన్నాయి. ఇవన్నీ కొన్ని కట్ చేసాము. ఇందులోకి ఏమేమి వేసి ఎలా కలపాలో చూపిస్తాను. 50 నిమ్మకాయలకి ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె పసుపు, ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారము, ఇవన్నీ కలుపుతున్నానండి. చూడండి, ఫస్ట్ ఉప్పు వేస్తున్నాను. అన్నీ కట్ చేసుకొని తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత ఉప్పు, పసుపు, కొద్దిగా ఆయిల్ కూడా కలుపుకోవాలి. ఒక కప్పు కారం పడుతుంది. 50 కాయలు ఉన్నాయి. మనకు కావాల్సినంత కలుపుకోవచ్చు. ఫస్ట్ ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి మరి సరిపోకపోతే మరి ఒక 10 డేస్ తర్వాత మరి ఒకసారి చూసుకొని మరి కలుపుకోవచ్చు. ఎందుకంటే 30 కాయలు ఉన్నాయి కాబట్టి ఒక కప్పు అన్న పడుతుంది. ఇంకా ఎక్కువే పట్టొచ్చు అనుకుంటున్నాను. కాబట్టి ఫస్ట్ ఒక 10 డేస్ తర్వాత మరి ఒక 4 డేస్ తర్వాత ఒక 1 are 2 days తర్వాత కలుపుతూ ఉన్నప్పుడు మనకు తెలుస్తుంది. మరి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని కలుపుకుంటే, ఇప్పుడు ఫస్ట్ ఇది స్టీల్ బౌల్లో పెడుతున్నానండి. మరి ఒక 2-3 డేస్కి మరి మారుస్తాను. కొద్దిగా ముక్కలన్నీ దగ్గర పడ్డాక మరి ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి కలిపి పెట్టుకుంటాను. ఇది ఫస్ట్ ఈరోజు కలిపి పెడుతున్నాను. మరి ఒక 2 డేస్ తర్వాత మరి ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. నిమ్మకాయ పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ. కాకపోతే తడి లేకుండా చేసుకోవాలి. అప్పుడైతే మనకు ఏం బూజు పట్టకుండా నీట్గా వస్తుంది. ఇంతేనండి. ఉప్పు పసుపు కలిపి పెట్టాను. ఉప్పు, పసుపు, కారము, ఆయిల్. తర్వాత మనకు కొంచెం ఒక 10 డేస్ తర్వాత మరి అంత దగ్గరకు అయిన తర్వాత అప్పుడు మళ్ళీ తాలింపు వేసుకొని అప్పుడు మరి మెంతులు అవన్నీ వేసి మరి అప్పుడు చూపిస్తానండి. అన్నీ కుదిరితే చాలా బాగుంటుంది.
ఆయిల్ వేసుకున్నాం కదా, త్వరగా మగ్గుతుంది ఇది. మరి మనం కొద్దిగా మెంతి పౌడరు, కొన్ని మెంతులు వేయించి పౌడర్ కూడా వేసుకోవాలి. అది ఒక 2 డేస్ తర్వాత మరి వేసుకుంటే అప్పుడు టేస్ట్గా ఉంటుంది. ప్రస్తుతానికి ఇవి చేసి పెట్టాను. ఇంకా మిగిలిన కాయలు ఉన్నాయి, ఇవి కూడా అన్నీ కట్ చేసి కలిపి చూపిస్తాను.